మందులు వాడిన తరువాత కలిగే దుష్ప్రభావాలపై ప్రజల్లో అవగాహన పెంచే లక్ష్యంతో ఫార్మాకో విజిలెన్స్ ఐదవ జాతీయ వారోత్సవాన్ని పురస్కరించుకొని అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని స్థానిక ప్రభుత్వ వైద్య కళాశాల ఫార్మకాలజీ విభాగాధిపతి డాక్టర్ పి ఉషా కిరణ్ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ are Srinivas బుధవారం ప్రారంభించారు. ఫార్మాకాలజీ విభాగం నుండి మొదలైన ర్యాలీ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మీదుగా కొనసాగింది. మందులు వ్యాధులను తగ్గించడంలో ఎంతగానో ఉపకరిస్తాయని, అయితే కొన్నిసార్లు వాటి వల్ల తలనొప్పి, వాంతులు, మైకం, అలర్జీ, గుండెపోటు వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందని వైద్యులు వివరించారు. అలాంటి దుష్ప్రభావాలను సకాలంలో గుర్తించి వైద్యులకు తెలపడం ఎంతో ముఖ్యమని స్పష్టం చేశారు. ప్రొఫెసర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, రోగులు వాడే మందులు మంచిని చేస్తాయని, కానీ ఎప్పుడైనా అనుకోని ఇబ్బందులు కలిగితే వెంటనే వైద్యులను సంప్రదించాలన్నారు. అనంతరం pharmacovigilance associate doctor P Durgadevi మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాలకు కూడా ఈ అవగాహన కార్యక్రమాలను విస్తరించి సురక్షిత మందుల వినియోగం, ఆరోగ్య రక్షణ అనే భావన పెంపొందించడం తమ లక్ష్యమన్నారు. అనంతరం అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ బి రూప మాట్లాడుతూ, వైద్యుని సలహా లేకుండా మందులు వాడకూడదని, ప్రతి ఔషధానికి లాభాలు ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోకపోతే దుష్ప్రభావాలు కలుగుతాయని వివరించారు. కొత్త మందులు లేదా వాడుతున్న మందుల వల్ల కలిగే అనుకోని ప్రభావాలను వైద్యులకు తెలియజేయడం ప్రతి ఒక్కరి బాధ్యత అని సూచించారు. ఈ ర్యాలీలో వైద్య విద్యార్థులు, అధ్యాపకులు, నర్సింగ్ విద్యార్థులు, ఆసుపత్రి సిబ్బంది పాల్గొని ప్రజల్లో చైతన్యం కలిగించే నినాదాలు చేశారు.
రూపా అండి, ఫార్మకోవిజిలెన్స్ ఫార్మకోలజీ డిపార్ట్మెంట్. సో ఇవాళ ఈ వీక్ అంతా కూడా మనము ఫార్మకోవిజిలెన్స్ వీక్ చేస్తున్నాము. ఇవాళ అవేర్నెస్ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. మెయిన్ గా జనరల్ పబ్లిక్ కి తెలియాలండి. మనం చాలా చదువుకుంటాం కానీ పబ్లిక్ కి తెలియదు, ఎలా రిపోర్ట్ చేయాలి, ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఎవరికి రిపోర్ట్ చేయాలి అనేది తెలియదు. సో మన ఈ ర్యాలీ ద్వారా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం పాంప్లెట్స్. ప్లస్ మనం ఇక్కడ వెండర్స్ కానీ మెడికల్ షాప్ వాళ్ళకి కానీ అందరికీ కూడా వన్ టు వన్ వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ఏదైనా డ్రగ్ రియాక్షన్ వచ్చినప్పుడు ఊరుకోకుండా డాక్టర్ని సంప్రదించాలి. ఏం రియాక్షన్ వచ్చింది, దేని డ్రగ్ వచ్చిందో చెప్తే దాన్ని మనం నివేదించుకొని we will report to the higher authorities. అది ముఖ్య ఉద్దేశం ఈ ర్యాలీ వల్ల.